హలో అందరికీ. ఎప్పుడూ ఒక పాలకూర, తోటకూర లేదంటే మెంతికూర ఇట్లా విడివిడిగా చేసింటారు కదా, ఒక్కసారి ఇలా కలిపి చేయండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. చేశాను. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి.
మీరు
కర్రీ ఎలా ఉందో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. అయితే మా చుట్టాలందరూ నా వీడియో చూస్తారు కానీ ఒక్కరు కూడా ఒక్క లైక్ కూడా కొట్టారు, కామెంట్ కూడా పెట్టారు. ఎందుకో తెలుసు, బాగున్నా బాగాలేకపోయినా బాగుంది అని కూడా పెట్టారు, ఎలానో పెట్టారు. ఎందుకో చెప్పను, వాళ్ళు పెట్టే ఒక్క లైక్కి ఒక్క కామెంట్ కానీ కూడా చేసుకోరు.
సబ్స్క్రైబ్
కనీసము సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ మాత్రం చూస్తారు. ఎందుకంటే ఎట్లా పెడుతుంది, ఏం చేస్తుంది, ఏమేమి వీడియోలు చేస్తుంది, ఏం మాట్లాడుతుంది, ఎటు పోయిర్రు, ఏం తిన్నారు, ఏం చేస్తున్నారు అని తెలుసుకోవడానికి మాత్రమే ఛానల్లోకి వచ్చి వీడియోస్ అయితే చూస్తారు.
ఎటు
కానీ లైకులు మాత్రం కొట్టరు, కింద కామెంట్ కూడా బాగుందని కూడా చెప్పారు.
ఎప్పుడైనా
ఎప్పుడైనా కనిపించినప్పుడు కూడా బాగుందని మాత్రం చెప్పరు. ఎందుకంటే వాళ్ళకు ఈగో, కోపము, లోపల కుళ్ళు, కుతంత్రం ఇట్లా. అంటే మనం కొట్టే ఒక్క లైక్కి మనం చేసుకున్న సబ్స్క్రైబ్ ఆమెకి ఎంతగానో పైసలు వస్తాయో, ఏమైనా పెద్దగా అవుతుందేమో, మనకంటే ఎక్కువ ఏమైనా సంపాదిస్తుందేమో అనే అంత కుళ్ళు లోపల పెట్టుకొని ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకు అస్సలు వాళ్ళకి తెలియని ముచ్చట ఏంటంటే అట్లాంటి వాళ్ళని వీళ్ళు పట్టించుకొని కూడా పట్టించుకోరు. వీళ్ళని వాళ్ళని డేకర్ కూడా డేకర్ అట్లాంటి వాళ్ళని అని మాత్రం వాళ్ళకి తెలియదు. ఇక లాస్ట్కి మీకు చెప్పుకొచ్చేది ఏంటంటే అట్లాంటి వాళ్ళకు పైసలు వస్తున్నాయా, మంచిగా పోతున్నాయా అది ఇది అని అడిగితే ఏం లేదు, ఉత్తగానే చేస్తున్నా అని అయితే చెప్పండి. ఎందుకంటే వాళ్ళు ఓర్వర్ కనుక. మీకు ఒకవేళ జాబ్ ఉన్నా ఏదున్నా శాలరీ ఎక్కువ వచ్చినా కూడా తక్కువ వస్తుందని చెప్పాను, ఎందుకంటే వాళ్ళు ఓర్వర్ కాబట్టి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చే ఛానల్ అయితే సపోర్ట్.